హాయ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. ఇది కాశీలో శివలింగాలండి. అసలు ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయి కదా. ప్లీజ్ అండి, మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే వాయిస్ ఎక్కువ ఇవ్వద్దు, ఇచ్చిన దగ్గర నుంచి చూడాలని ఇంట్రెస్ట్ ఉండదు అంటున్నారు కొంచెంమంది, కొంచెంమంది ఇవ్వమంటున్నారు. అందుకని నేను వాయిస్ ఇవ్వడం తక్కువే ఇస్తున్నా. ఎందుకండి ప్రశాంతంగా చూడండి. దగ్గర దగ్గర 50 పైన ఉంటే శివలింగాల మీద అలంకరణ చేసినవి, శివలింగం మీద అలంకరణ చేసినవి మొత్తం చూడండి. నేను మధ్య మధ్యలో వాయిస్ ఇస్తాను.
మీకు నచ్చినాయా అండి? ఎలా ఉన్నాయి? ఆ శివుడు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్లీజ్ అండి, లాంగ్ వీడియోస్ మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను మీ లైవ్కి రావడం కానీ లేదంటే మీ లాంగ్ వీడియో ఏది పెడితే అది నేను మొత్తం చూసి నేను కామెంట్ చేస్తాను. చూడండి, చూస్తేనే కదా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం అని అంటాం కాదండి. చూసి అప్పుడు కామెంట్ చేయండి, నేను మీరు చూసి చేస్తాను. సరేనండి, వేరేగా అనుకోకండి ఏంటి ఇలా అంటుందని పద్దాక. ఎందుకంటే నా బాధ అర్థం చేసుకుని నాకు వాచ్ టైం రాలే, వాచ్ టైం వచ్చిందంతా ఒక 1000 దాకా వస్తే అదంతా వెనక్కి పోయిందండి. చాలా వరకు సగం సగం మళ్ళీ 500కి అలా పడిపోయింది. అదే అండి నా బాధ. అందుకనే ఈ సంవత్సరం అయినా మొత్తం వాచ్ టైం అవ్వాలనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తానండి. సరేనండి, ప్లీజ్ ఎవరైనా చూస్తే మటుకు మర్చిపోదు సబ్స్క్రైబ్, బెల్ ఆల్ మీద టచ్ చేయండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూడండి, లాంగ్ వీడియోస్. సరేనా ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి ఫొటోస్ చూడండి.
ఎంత బాగున్నాయో చూశారు కదా అలంకరణలు. ప్లీజ్ అండి, అందరూ లాంగ్ వీడియోస్ చూడండి. ఇలాంటివి మరెన్నో అలంకరణ చేసిన శివుడు శివలింగాలు నేను పెడుతూ ఉంటాను, చూడండి. వీడియోస్ కూడా పొద్దున ఒక వీడియో పెట్టాను, అది హారతి ఇస్తున్నాయి. దగ్గర దగ్గర 25-30 దాకా ఉన్నాయి వీడియోస్ హారతిస్తూ. కాపీరైట్ పడిందని చెప్పి నేను డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఇచ్చుకొని పెట్టానండి. ప్లీజ్ లాంగ్ వీడియోస్ అన్నీ చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. లాంగ్ వీడియోస్ మెయిన్ చూడండి. ఈ సంవత్సరం అయినా వాచ్ టైం అయ్యేలా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. 2K దగ్గరలో ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయో చూశారు కదా అలంకరణలు. సరే ఫ్రెండ్స్, ఇక్కడ దాకా చూసిన వాళ్ళందరికీ thank you so much. ఓం నమ శివాయ. Bye friends.